పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో ప్రపంచ మత్స్యకార దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. గత ప్రభుత్వ హయాంలో మత్స్యకారులు అనేక ఇబ్బందులు పాలయ్యారని MLA బొమ్మిడి నాయకర్ అన్నారు. మోంతా తుఫాన్ కారణంగా మత్స్యకారులకు తీవ్రంగా నష్టపోయారన్నారు. సీఎం చంద్రబాబు ముందస్తు జాగ్రత్తలతో మోంతా తుఫాన్ తీవ్రతను ఎదుర్కోగలిగామన్నారు. నర్సాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు కృషి చేస్తానంటున్న MLA బొమ్మిడి నాయకర్తో మా పశ్చిమ గోదావరి జిల్లా special correspondent Hanumantharao face to face.
బొమ్మిడి నాయకర్ గారితో ఉన్నాము. ఈరోజు ప్రపంచ మత్స్య దినోత్సవం జరుపుకున్నారు. అది ఈ నర్సాపురంలో ఈయన ఆధ్వర్యంలో జరిగింది. సార్, ఈరోజు జరిగిన కార్యక్రమానికి మీరు అధ్యక్షత వహించారు.
ముందుగా why media సోదరుల ద్వారా మరి ఏదైతే వాళ్ళు నవంబర్ ఇరవై ఒకటి ప్రపంచ మత్స్య దినోత్సవం, మరి ప్రపంచ మత్స్య దినోత్సవం సందర్భంగా అంటే ఇటు నియోజకవర్గమే కాదు, రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి మత్స్యకార సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను నేను. మరి ఈ రోజున మన నియోజకవర్గంలో మరి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి గతంలో వైఎస్ఆర్ అధికారం ఉన్నప్పుడు మత్స్యకార ఏదైతే నవంబర్ ట్వంటీ ఫస్ట్ ఉందో మరి ఆ రోజుల్లో సరిగ్గా గుర్తుంచుకోలేని సందర్భం అది. మరి ఇది ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ కూడా మత్స్యకార ఇరవై ఒకటి మరి ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా నరసాపురంలో కూడా ఇవాళ పదివేల పైనే మరి వాళ్ళ మత్స్యకార సోదరులతో వారి కార్యక్రమం ఏర్పాటు చేశారు. దానికి వచ్చినటువంటి మత్స్యకార సోదరులు గారు అదేవిధంగా కూటమి నాయకులందరూ కూడా ఈ సందర్భంగా అభినందన తెలియజేసుకుంటూ, అంటే ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఎలక్షన్ ప్రక్రియలో ఏదైతే హామీ ఇచ్చామో ఆ రోజు why YSR ప్రభుత్వాలు అధికారంలో ఉన్నప్పుడు మత్స్యకార భరోసా అన్నది మరి ఆ రోజు మత్స్యకార సోదరులకు పదివేల రూపాయలు ఇచ్చింది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై రూపాయలు ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. దాని అధికారంలోకి మేము వచ్చిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేలు మత్స్యకార భరోసాని మరి వారి ఎవరైతే బెనిఫిస్తున్నారో వాళ్ళందరూ అకౌంట్లో పడే విధంగా చేశాము. అంటే మత్స్యకార సోదరులకు అన్ని రకాలుగా కూడా, ఎందుకంటే ఏదైతే వైఎస్ఆర్ గతంలో వైఎస్ఆర్ బీమా పేరున ఏదైతే మత్స్యకార సోదరుడు వేటకెళ్ళి చనిపోతే గత ప్రభుత్వం పది లక్షల రూపాయలు ఇస్తుంది, ఎక్కడా కూడా పది లక్షల రూపాయలు ఇచ్చిన సందర్భం లేదు. మరి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఎవరైతే మత్స్యకారులు వేటకెళ్ళి చనిపోయారో వాళ్ళకి గతంలో ఆ ప్రభుత్వం ఇవ్వలేనిది కూడా గతంలో ఆ ప్రభుత్వం ఇవ్వలేనిది కూడా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వంలో మరి మా ప్రభుత్వంలో మత్స్యకార సోదరులకి ఈ ఏదైతే యాక్సిడెంటల్ బెనిఫిట్ అనేది ఐదు లక్షల రూపాయలు ఇచ్చే విధంగా కూడా మా ప్రభుత్వం ముందుకెళ్ళింది. అంటే ప్రతి సందర్భంలో ఈ రోజున కూడా మేము చూసుకుంటే కనుక ప్రధానమంత్రి యోజన పథకం ద్వారా, ఎందుకంటే ఇక్కడ మత్స్యకార సోదరుల జీవన విధానానికి ఉపయోగపడే పరికరాలు ఏదైతే ఉన్నాయో ఇటు బోట్స్ అవ్వచ్చు, లేకపోతే నా ఫోర్ వీల్స్ అవ్వచ్చు, లేకపోతే త్రీ వీల్స్ అవ్వచ్చు, టూ వీల్స్ అవ్వచ్చు, లేకపోతే వలలు కానీ అదేవిధంగా పడవలు కానీ వివిధ రకాలుగా forty percent fifty percent subsidy రూపంలో మరి ఈ రోజు మత్స్యకార సోదరులకు మేము ఇవ్వడం జరిగింది. అంటే ఈ అన్ని రకాలుగా చూసుకున్నా మరి వాళ్ళ మత్స్యకార సోదరులకి పెద్దపీట వేసే విధంగానే మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని చెప్పి ఈ సందర్భం మీకు తెలియదు. అంటే గతంలో వచ్చినటువంటి ముంతా తుఫాన్ మరి ఆ రోజున వాతావరణ మరి పరిశీలకులు ముందస్తుగా కూడా మనకు ఏ రకంగా చెప్పారంటే నూట యాభై కిలోమీటర్ల పైచీలకు ఈదురుగాలు వస్తాయన్న ఆలోచనతోటి తుఫాను వస్తుందని చెప్పడం జరిగింది. నిజంగా మనం అనుకున్న అనుకున్నంత ఆ రోజున తీవ్రత వచ్చుంటే కనుక మరి ఏదైతే నరసాపురం కానీ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా తీవ్ర ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో మన అదృష్టం బాగుండి ఆ తీవ్రత బలహీనపడి కొంతవరకు ఎక్కడ కూడా నష్టం జరగకుండా, అంటే ప్రాణ నష్టం జరగకుండా మనం మనం కొంత కాపాడుకోగలిగాం. మరి దాన్ని ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాల్సింది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. అంటే చంద్రబాబు నాయుడు గారు డెబ్బై నాలుగు సంవత్సరాల్లో కూడా మరి ఎప్పటికప్పుడు ఇటు కలెక్టర్లతోటి కానీ మంత్రులతోటి కానీ మాతోటి కానీ గంట గంటకి కూడా మానిటరింగ్ చేసుకుని ఈ జిల్లాలో పరిస్థితి ఈ రకంగా ఉంది, ఈ జిల్లాలో పరిస్థితి ఈ రకంగా ఉందో, తీరం అక్కడ అక్కడికి అనుకూలంగా ఉంటుంది అన్నది ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకూడదు, ఆర్థిక నష్టాన్ని ఉన్న దాంట్లో మనం తగ్గించాలన్న సంకల్పంతో ఆయన తీసుకున్న మూడు రోజులు కూడా కార్యాచరణ నిజంగా చాలా అభినందించగలుగుతుంది. మనందరూ కూడా ఇప్పుడు నియోజకవర్గమే కాదు రాష్ట్ర ప్రజలందరూ కూడా అభినందించవలసిన అవసరం అది. ఎందుకంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు హుదూద్ తుఫాన్ అవ్వచ్చు, లేకపోతే హై హైకరన్ హరికేరన్ కానీ రాజమండ్రిలో జరిగిన తుఫాన్లో కూడా ఆ రోజున ఆయన ఎదుర్కొన్న పరిస్థితి, ఆ రోజు ప్రజల అనుకూల సహకరించిన తీరు కూడా మనందరూ కూడా మాట్లాడుకోవాలి. మరి ఆయన సహకరించిన తీరును చూసుకుంటే యంత్రాంగం కూడా పూర్తిగా మంత్రులు అవ్వచ్చు, లేకపోతే అధికారులు అవ్వచ్చు, కలెక్టర్ అవ్వచ్చు, అందరూ కూడా నిరంతరం ప్రజల్లోనే ఉండి ఎక్కడా కూడా ఏ రకమైన హాని జరగకుండా చూసుకున్న తీరు మనందరి అదృష్టం బాగుండి ఆ తీవ్రత బలహీనపడడం మనం ఒక అదృష్టంగా మనం భావిస్తూ, మరి ఏదైతే ఈ ఈ ముంతా తుఫాను వల్ల కొంత నష్టం జరిగిందో, ఏదైతే మత్స్యకార సోదరుల తీవ్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకార నియోజ నా నియోజకవర్గం చూసుకుంటే కనుక మరి బియ్యపు తిప్పించి పేరుపాలెం వరకు ఉన్నటువంటి మత్స్యకారులు అందరూ కూడా ఇబ్బంది పడ్డారు. నియోజకవర్గం ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క మత్స్యకారుడికి యాభై కేజీల బియ్యాన్ని ఇచ్చాం. అదేవిధంగా ఐదు నిత్యావసర వస్తువులు ఏదైతే ఉన్నాయో అవి కూడా నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరిగింది. లోకేష్ గారు లేకపోతే మన సమ్మిట్ ఏర్పాటు చేసిన మొదటిసారి ఈ కూటమి ప్రజల కోసం ఇవాళ ప్రజలు మాపై అవకాశం నమ్మే అవకాశం కల్పించారు. ప్రజల యొక్క నమ్మకాన్ని